గో
అదే కాస్తంతనే వాడేవదే.
30 రూపాయలు ఇవ్వండి, నా దారి నేను పోతా. 30 రూపాయలు ఇస్తే నా దారి నేను వెళ్ళిపోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు వ్యవహారం అసలు?
ఏమండి
అంత అందంగా పాడింది ఆడింది 30 రూపాయలుగా అడిగింది ఇచ్చేయండి.
ఏంటో 300 అడిగినట్టు, 3000 అడిగినట్టు.
అంతే అంతేనంటారా? ఇదిగో ఇదిగో తినండి, తినండి, నా సొమ్మెని తింటారు తినండి. చెరువు తగింది, ఊరు మీద పడింది. మై సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంతే. తినండి, ఇదిగో తినండి.
అబ్బో బా ఏంటి పోవాలంటారండి?
అదేనా పో.
బుజ్జి చిన్ని చిట్టి అల్లరు, బుజ్జి చిన్ని ఇంకా నాటకాలు తడ్డు.
ఇంకా నయ్యం ఇజ్జు ఇసుకు అనద్దు. ఏమండి ఏమండి అది కాదండి, ఈ ఇజ్జు ఇసుకు అని చెప్తారు.
కాదండి, ముద్దుల బావగారని టాటా చీరియో బాయ్ బాయ్ అని చెప్పింది.
అదే టాటా సీరియోబాయ్.
అంతే.
ఏమండి, ఆ పాడకుండా రంగనాయకి నన్ను ఎప్పుడు ఇటు వినవలేదండి.
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి. మర్యాద పుట్టింది మా ఇంట్లో. నా చేత మర్యాద చేయించుకున్నారే గనక జీవితాంతం మర్చిపోలేరు. అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కానురు.
అవునండి, మీరు కనుక మర్యాద చేస్తే హార్ట్ ఆపరేషన్ చేసినట్టారనమాట.
హార్ట్ ఆపరేషన్ కాదు, బైపాస్ సర్జరీ జరిగినట్టు.
బైపాస్ సర్జరీ.
అలాంటి లాంటి దాన్ని కానురో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. లాంటి లాంటి దాన్ని కానురో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీకు ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీకు ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా బుజ్జి ముండా, అప్పలకొండ బుజ్జి ముండా. ఏమండి రండి, మర్యాద చేస్తా.
పదం పదండి, వస్తువులు విడిపోతున్నాయి జాగ్రత్త.
అవునండి, దిష్టి ఎక్కువైపోయి ఎక్కడికక్కడ ఊడిపోవడం తెగిపోవడం ఇదే కర్మ.
కొంతమంది చూసి అంతేనండి. మర్యాద అంటే ఇక్కడే పుట్టింది వారు.
ఇదిగో వాళ్ళ అత్తపోయామని మెమ్మ పిలుస్తుంది. మెమ్మ
ఏది? వామ్మో, ఏమి తెలివితేటలు ఇవి!
కోస్తా వ్యాపారం చేసినప్పుడు మన దగ్గర ఈ వ్యవహారాలు. నేను ఒక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంకులాగి ఓరాడెడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి మానము చరుతువాయతలుచు బావురుమన్నది కృంగిపోతిని నా మానసమందు తళుక్కుమన్నవి భామ విలాప కావ్యమై.
ఆహాహాహా, ఈయన మాట్లాడితే వినేదే కష్టం, మళ్ళీ సంగీతం ఒకటి. అయినా వచ్చింది మొదలుకొని చూస్తున్నాను, ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం. అయినా ఇంకెంతసేపు, గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఈయనకే తెలియకుండా అవి మా అమ్మ భోషణకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సాని కడుకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సామికలంబడవేయుట, డోబులోరకి వాగుట. చప్పుడౌ కరణి పైకము తట్టుట, భోగి తోలికం త్యాగి బలి నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులం. రాగము తీయమూనుట సరాగములాడుట. ఏమండి, కలిమిలో లోటు లేనివారు, లోటు లేనివారు
తమిళ తమిళలో లోటు సంగీతం కూడా బస్తాలు బస్తాలు ఉంది.
ఉందండి. మరి కోటికి పడిగెత్తారని కూడా విన్నాము, కోటికి పడగెత్తారని కూడా విన్నాము.
మనమేగా కోటికి పడిగెత్తాం.
అవునండి, అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాళ్ళు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు.
గాజు రాళ్ళ ఎవడా అన్న ఎదవా సాటుకు పిలువని కనబడతా రాస్కెల్ పోల్ నడింకిరగ తీస్తా ఎదవా.
నేను వెళ్ళను వెళ్ళను అంటే మాయదారి మాటలని చెప్పి పంపింది మా అమ్మ. ఎన్ని మాట్లాడుతున్నాడు ఇప్పుడు నేనా పడుతున్నాను అదే, నేను వెళ్ళిపోతాను.
ఏమండి ఏమండి అప్పీల్ కాకండి, అప్పీల్ కాక బాగుంది.
అప్పీలు కాదు, అవి తిన్నగా కనపడక నేనేనండి అన్నాను. ఎన్ని మాటలు అన్నారండి మీరు నన్ను పట్టుకుని.
ఎవరు మీరన్నారా?
నేను
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్. ఏమండి మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. ఒరిజినల్ గోల్డ్,
వీటి పేర్లు ఏమిటండి?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
ఆహా అబ్బా చెప్పండి, ఇంకా చెప్పండి, వింటున్నాగా చెప్పండి.
ఒరిజినల్
చాలే ఊరుకోండి. వంపు సొంపు కంపు ఏమిటండి? వంపు సొంపు కంపు ఏమిటి?
కంపు అంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచా.
అవునా? అవన్నీ కాదు కానీ ఈ పచ్చరాయి ఉంగరం చూశారు, ఆ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి. పచ్చరాయి ఉంగరం అంటే పచ్చ పిచ్చ పచ్చ
ఏమండి పచ్చంటే నాకు పిచ్చానండి.
కదా. చూసారా మన ఇష్టాలు మన అభిప్రాయాలు ఎలా కలిసిపోతున్నాయో చూసారా? ఏమండి ఒక్కసారి ఇవ్వచ్చు కదండి, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
ఉంగరం అడిగారా?
అడిగానండి.
ఈ యాక్సిడెంట్ అంటారా?
మరి ఎవ్వరు ఏమిటి, వెంటనే ఇచ్చేస్తానండి.
మళ్ళీ ఇస్తారుగా. అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడండి. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల పిలిచి నమ్మకంగా తలుపులేసి తంతాడండి మా డాడీ.
అయ్యయ్యో, మీరు ప్రేమగా నా దగ్గరికి వస్తే మిమ్మల్ని మీ నాన్న చేత తన్నులు తినేస్తాను ఏమిటండి? ఇలా పెట్టుకుంటానా, అలా తీసిచ్చేస్తాను.
ఇంత నమ్మకంగా చెప్పినప్పుడు మన సొమ్ము ఎక్కడికి పోతే
అంతే. లా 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 లా.
అది కాదండి, పెట్టేటప్పుడు గోల్ చేస్తారండి అనవసరంగా. ఉంగరం పెట్టేటప్పుడు గోల్ చేస్తారేంటండి? పడిపోయింది మన ఉంగరం దెబ్బకి.
ఏమండి ఇదేమన్నా బాగుందా?
ఎందుకు బాగుంది? ఒరిజినల్ గోల్డ్ కదా, ఒరిజినల్ గోల్డ్ కదా.
ఒరిజినల్ గోల్డ్ కాదండి, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగానే లేదు.
ఒకటి బాగలేదా?
ఏం బాగుంది మీరు చెప్పండి.
ఒకటేది, రెండేది, మూడేది మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
అబ్బా, దగ్గరగా ఉంచుకుని చూస్తే ఎలా తెలుస్తుందమ్మా? వేళ్ళకు పెట్టుకుని ఇలా చూసుకుంటే కదా తెలిసేది.
మళ్ళీ ఇస్తారుగా?
వెంటనే ఇస్తానండి.
ఇంత నమ్మకం చెప్పేటప్పుడు మన సొమ్ము ఎక్కడికి పోద్ది? ఉండండి, ఏమండి ఉండండి. మీ పని మీది, మా పని మాది. అయ్యో అదండి.
చెప్పండి.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
అబ్బా, ఈ ఒప్పందం భలే ఉందండి.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, అది.
వెళ్ళేటప్పుడు ఇస్తూ ఉంటా. లల్లా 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 లల్లా.